కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ నమస్కారం. నేను మీ వెంకటరమణారెడ్డి, కామారెడ్డి ఎమ్మెల్యే. అందరికీ నేను విన్నవించేది ఏంటంటే, కామారెడ్డి పట్టణ అభివృద్ధి విషయంలో మీ ఆలోచన ప్రకారంగా, మీ సలహాల ప్రకారంగా అభివృద్ధి చేయాలనే ఒక ఆలోచనతోని, మిమ్మల్ని భాగస్వాములను చేయాలనే ఒక కోరికతోని మీ అందరికి కూడా ఆహ్వానం పంపడమైనది. ఏదైతే పత్రిక ఏదైతే నేను ఆహ్వాన పత్రిక పంపానో ఆ ఆహ్వానాన్ని మన్నించి అందరూ కూడా పార్టిసిపేట్ కావాలని కోరుకుంటున్నా. ఈ సమావేశంలో మీరు భాగస్వాములు అయితే కామారెడ్డి పట్టణ అభివృద్ధిలో మీరు భాగస్వాములు అయినట్టే. కాబట్టి పట్టణ అభివృద్ధిని ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, ఎలా అయితే బాగుంటుంది అనేది మీ సలహాలు సూచనలు తీసుకోవాలన్నది నా కోరిక. కాబట్టి మొట్టమొదటిగా మీ అందరి నంబర్లు సేకరించడం జరిగింది. అందులో మీరు ఇబ్బంది పడ్డ సందర్భం అని తెలిసింది, కానీ మీకు మంచి చేయాలనే ఆలోచన తప్ప ఏ ఒక్క దురాలోచనతో చేసింది కాదు. అలాగే రాజకీయంగా మీరు చూసే కన్నా వెంకటరమణారెడ్డిగా ఎలా అయితే గుర్తించి గెలిపించారో అదే వెంకటరమణారెడ్డిగా మీ బ్ర మీ అన్ననో తమ్ముడో అనుకుని మీరు నన్ను అలాగే గౌరవించి ఎమ్మెల్యేగా కన్నా మీ ఇంటి వ్యక్తిగా నన్ను ఆదరించిన రోజే ఈ అభివృద్ధి సాధ్యమవుతుంది అనేది నా అభిప్రాయం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై మీరు దాన్ని దిగ్విజయపరచాలి. జూన్ తొమ్మిదవ తారీఖు ఉదయం పది గంటలకు రాజారెడ్డి కళ్యాణ మండపము ఆదివారం రోజు వ్యాపారస్తులకు, పెద్దలకు, పుర ప్రముఖులకు, డాక్టర్లకు, లాయర్లకు, రిటైర్డ్ ఇంజనీర్లకు, రిటైర్డ్ పీపుల్కు, సీనియర్ సిటిజన్స్కు, ప్రతి ఒక్కరికి, మా అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికి కూడా ఆ రోజు అనుకోగా ఉంటుందని ఆదివారం రోజు పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఆ సమావేశంలో పాల్గొని దిగ్విజయపరచాలని కోరుకుంటూ, కామారెడ్డి పట్టణ అభివృద్ధి మన అందరి బాధ్యత. మీ అందరి సలహాల మీదకెళ్ళి, సూచనల మీదకెళ్ళి అభివృద్ధి జరుగుతుంది. ఆలోచన మీది, ఆచరణ నాది తెలియజేసుకుంటూ మీ వెంకటరమణారెడ్డి. అందరికీ నమస్కారం.